యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం స్థానిక వివేకానంద విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన దీక్షా దివాస్ కార్యక్రమంలో telangana తల్లి ఫ్లెక్సీ బొమ్మకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ వాస్పరి శంకరయ్య మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం స్థానిక వివేకానంద విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన దీక్షా దివాస్ కార్యక్రమంలో telangana తల్లి ఫ్లెక్సీ బొమ్మకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య మాట్లాడుతూ telangana ఉద్యమ గతిని మార్చిన చారిత్రక ఘట్టమని, నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేరడానికి బీజం పడిన క్షణమని, దీక్షా దివాస్ సందర్భంగా కెసిఆర్ బాటలో నడవాలని అన్నారు. ఢిల్లీ పీఠాన్ని కదిలించేందుకు telangana బాపు కెసిఆర్ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్న చారిత్రక రోజని తెలిపారు. కౌన్సిలర్ రాయపురం నరసింహులు, బేతిరాములు, కందుల శంకర్, మోరిగాడి వెంకటేష్ గౌడ్, మూర్తాల రమణారెడ్డి, పత్తి వెంకటేష్, కుండె సంపత్, పాసికంటి శ్రీనివాస్, కర్రె అశోక్, జూకంటి ఉప్పలయ్య, దయ్యాల సంపత్, చింటూ, కటకం బాలరాజు, పూల శ్రవణ్ కుమార్, ఎండి గొరేమియా, ఎండి ఫయాజ్, గట్టు రాజు, కటకం మల్లేశం, ఎండి జమాల్, అరుణ, వసంత తదితరులు పాల్గొన్నారు.
జోహార్లు telangana అమర వీరులకు, జోహార్లు telangana అమర వీరులకు,
జై telangana. కెసిఆర్ గారి నాయకత్వం, కెసిఆర్ గారి నాయకత్వం.
జోహార్లు telangana అమర వీరులకు, జోహార్లు telangana అమర వీరులకు. జై కెసిఆర్, జై కేటీఆర్. కెసిఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
telangana
రాష్ట్రం కోసం నేను చనిపోతా తప్ప telangana రాష్ట్రం ఈ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రకటించేదాకా నేను ఈ దీక్ష విడవనని శపథం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన దీక్ష ఫలితమై telangana రాష్ట్రం వచ్చింది. దీక్షా దివస్ పేరుతోటి ఈ రోజు పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ దివస్ పేరుతోటి అనేక ప్రాంతంలో, అనేక గ్రామాలలో, గ్రామ గ్రామాలలో, మండలాలలో కెసిఆర్ దీక్షా దివస్ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇవాళ నిజంగా telangana ప్రజలు పదేండ్లు వాళ్ళ కన్న కలలు దాదాపు నెరవేరే దశలో ఇలా కావాలనే కుట్రపూరితంగానే ఈ రాష్ట్రంలో ఈ trs ఉండొద్దు, ఈ trs ఉంటే మాకు మనుగడ లేదన్న పార్టీలు ఏదో రకంగా ఈ ప్రభుత్వాన్ని దించే ప్రయత్నం చేసినాయి. ప్రజల తీర్పును
కూడా పది సంవత్సరాలు ఏకదాటిగా సీఎంగా చేసి telangana ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో కార్యక్రమాలు, ప్రజల సంక్షేమాలే మన ప్రత్యేక ధ్యేయం అని చెప్పేసి ముందుకెళ్ళిన సందర్భం. ఈరోజు కల్లబొల్లి మాటలు చెప్పి రేవంత్ రెడ్డి గారు మరి గద్దెనెక్కే సందర్భం, మరి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు ఇస్తామని చెప్పారు. ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. ఇంటర్ నుంచి డిగ్రీ చేసే విద్యార్థులకు విద్యార్థులకు మరి స్కూటీలు ఇస్తామన్నారు. మరి పేదలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. రైతులకు రైతు బంధు పదివేలు ఇస్తా ఉన్నారు. మరి మేము వస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఎన్నో రకరకాల అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి దించాలంటే ఇది మంచి ఉద్దేశము, మంచి ఇదొక అవకాశము. ఎందుకంటే ప్రజలందరూ కూడా మేము తప్పు చేసినాం, మేము మళ్ళీ మా కేసీఆర్ కావాలి, మేము మళ్ళీ కేసీఆర్ గారిని మా అయ్య గారిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ తిరగబడి ఇప్పుడు ముందుకు వెళ్ళే పరిస్థితిలో.
దీక్షా దివస్ సందర్భంగా ఆలేరులో ఏర్పాటు చేసినటువంటి telangana తల్లికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేయడం జరిగింది. గత రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది రోజు దీక్షా దివస్ కేసీఆర్ గారు కరీంనగర్లో స్టార్ట్ చేస్తే ఆ స్ఫూర్తితోటి telangana ఉన్నటువంటి సబ్బండ వర్గాలు, విద్యార్థులు, మేధావులు అంతరేకమై దివ దీక్షా దివస్ను విజయవంతం చేస్తూ ఈనాటికి పంతొమ్మిది ఏళ్ళు జరిగింది. దా దాంతోటే ఈ telangana ఏర్పాటు సుమ సుగమం అయిపోయింది. దాని.